Welcome to KGN 9 TV news. Marriguda మండలం సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఖుదాబక్షి పల్లి గ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఏరాజల సుజాత మహేందర్ యాదవ్ గ్రామంలో వీధులన్నీ తిరుగుతూ నా గుర్తు బాల్ గుర్తుకు ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎరజాల సుజాత మహేందర్ యాదవ్ మాట్లాడుతూ, నన్ను గ్రామ ప్రజలు ఆదరించి సర్పంచ్గా గెలిపిస్తే ప్రభుత్వంతో పోరాడి గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వంతో పోరాటం చేసి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమిస్తాను, ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో బూడిద సురేష్, ఇస్కిల్ల మహేందర్, మేతరి యాదగిరి, సీనియర్ నాయకులు రాపోతు ముత్తయ్య యాదవ్, పొట్ట అశోక్ ముదిరాజు, యాట యాదగిరి, మైలారపు గిరి పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారములు. ఎరిజర్ల సుజాత సర్పంచ్, ఈ గ్రామానికి సర్పంచ్గా నిలబడ్డా. మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే నేను ఊరు ప్రజలందరినీ వాట్బాల్కు ఫుట్బాల్కి ఓటేసి గెలిపిస్తే ఈ ఊరు ప్రజలందరి అన్నీ చూసుకుంటా అని నా మనవి.
వాలీబాల్, ఫుట్బాల్. సరే,
తాత, నేను ఆ వీడియో పంపిస్తాను
వీడియో పంపిస్తాం తర్వాత వీడియో ఏం పెట్టగానే.
కొంచెం ఈ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు, హృదయపూర్వక నమస్కారములు.
భారత్ కమ్యూనిస్ట్.
నేను కావలి రాములు మామయ్య వాళ్ళ కోడల్ని, సిపిఐ పార్టీ కమ్యూనిస్ట్, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున నిలబడ్డా.
నన్ను గెలిపించాలని కోరుతున్నాను. సిపిఐ.
నన్ను గెలిపిస్తే ఈ ఊరికి అన్ని మంచి పనులు చేపిస్తే మా మాయమ్మ ఎట్లుండో అలాగనే చేపియాలని నా కోరిక.
సంస్థల ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఎర్జాల సుజాత గారి వాలీబాల్ గుర్తుకు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి ఈరోజు వాడవాడల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.
కావాలి రాములు
ఈ సందర్భంగా మా గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను, సీలింగ్ భూముల సమస్యలను కానీ పరిష్కారం చేసి ఈ ఊర్లో ఉన్నటువంటి బాంబుల కంపెనీ కోసం సంబంధించినటువంటి సమస్యల పైన కూడా మేము భవిష్యత్తులో పోరాటం చేసి ఆ కంపెనీ కూడా ఇక్కడి నుంచి తీసేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
పోరాడి.
అదేవిధంగా ఈ మన గ్రామంలో ఈ మూడు రకాల పార్టీలు కూడి అందరూ ఐక్యంగా వాళ్ళందరూ కూడా మాకు ఇనాన్మస్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.